ఒక ఊరిలో ఒక వ్యక్తి జరిగిపోయిన తన పాత విషయాలను తలుచుకుంటూ ఎప్పుడూ బాధపడుతూ ఉండేవాడు. అతను ఏదైనా ఒకే విషయాన్ని పదే పదే తలుచుకుంటూ బాధపడేవాడు. అతన్ని ఎవరైనా ఏమైనా అంటే చాలు, ఇక దాని గురించే ఆలోచిస్తూ లేనిపోనివి ఊహించుకుంటూ ఇలా తన విలువైన సమయాన్నంతా వృధా చేసుకుంటున్నాడు. అతను ఎప్పుడూ ఒంటరిగానే కూర్చొని బాధపడుతూ ఉండేవాడు. అతను ఎక్కువగా ఆలోచిస్తూ ఉండడం వల్ల అతడితో ఎవ్వరూ ఎక్కువగా మాట్లాడేవారు కాదు. అతను ఏ పనిని పూర్తిగా చేసేవాడు కాదు. ఎప్పుడూ ఏదో కోల్పోయిన వాడిలాగా ఉండేవాడు. అదే సమయంలో అతని స్నేహితుడు అతని వద్దకు వచ్చి, చూడు, నువ్వు ఇలా ఏదో కోల్పోయిన వాడిలాగా ఉండకు. నీకు ఏదైనా సమస్య ఉంటే పక్క ఊరిలో ఒక గురువుగారు ఉన్నారు. అన్నింటికీ ఆయన పరిష్కారం చూపిస్తారు. నువ్వు ఆయన వద్దకు వెళ్ళి నీ సమస్యకు పరిష్కారాన్ని అడుగు. ఆయన తప్పకుండా నీకు పరిష్కారం చూపిస్తారు అని అంటాడు. ఆ మరుసటి రోజు ఉదయాన్నే ఆ వ్యక్తి ఆ గురువుగారి ఆశ్రమానికి వెళ్ళి తన సమస్యలన్నీ ఆ గురువుగారికి చెప్తాడు. తన సమస్య ఏమిటంటే జరిగిపోయిన విషయాలను తలుచుకొని బాధపడడం, దాని గురించే నిరంతరం ఆలోచించడం, భవిష్యత్తు గురించిన ఏ ఆలోచన లేకపోవడం, ఇదే అతని సమస్య. ఆ వ్యక్తి సమస్యను విన్న తరువాత ఆ గురువుగారు అక్కడ నుండి తన ఆశ్రమం లోపలికి వెళ్ళిపోయారు. గురువుగారు ఏమీ చెప్పకుండా వెళ్ళిపోవడంతో ఆ వ్యక్తి ఆశ్చర్యపోయాడు. కానీ ఎక్కడకు వెళ్లకుండా అక్కడే ఎదురు చూస్తూ కూర్చున్నాడు. ఆ కొద్దిసేపటికే గురువుగారు లోపల నుండి ఒక మట్టి పాత్రలో నీటిని నింపి తీసుకువస్తున్నారు. ఆ గురువుగారు అతని వద్దకు చేరుకొని, నాయనా, నేను తెచ్చిన ఈ పాత్ర యొక్క బరువు ఎంత అని అడుగుతాడు. అప్పుడు ఆ వ్యక్తి, గురువుగారు, నాకు సరిగ్గా తెలియదు, కానీ కొద్ది బరువు మాత్రమే ఉంటుంది, పాత్ర చిన్నది కదా అని అంటాడు. అప్పుడు ఆ గురువు, నాయనా, నేను ఈ పాత్రను కొద్దిసేపటి వరకు ఇలాగే పట్టుకుంటే ఏమైనా జరుగుతుందా అని అడుగుతారు. అప్పుడు ఆ వ్యక్తి, ఏమీ జరగదు అని అంటాడు. అప్పుడు గురువుగారు, నాయనా, ఇలాగే ఈ పాత్రను గంటసేపు పట్టుకుంటే ఏమైనా జరుగుతుందా అని అడుగుతాడు. అప్పుడు ఆ వ్యక్తి, గురువుగారు, ఇలాగే గంటసేపు ఉంటే మీ చేతులకు నొప్పి కలుగుతుంది అని అంటాడు. అప్పుడు ఆ గురువు, నాయనా, ఇదే పాత్రను ఇలాగే ఒక రోజు మొత్తం పట్టుకుంటే ఏం జరుగుతుంది అని అడుగుతారు. అప్పుడు ఆ వ్యక్తి, గురువుగారు, అలా చేస్తే మీ చేతికి భయంకరమైన నొప్పి కలుగుతుంది. అంతేకాదు మీ చెయ్యి పని చేయకుండా ఆగిపోవచ్చు, చేతులు స్పర్శను కోల్పోతాయి అని అంటాడు.
అప్పుడు ఆ గురువు, నాయనా, మరి అంతసేపు నేను ఈ పాత్రను పట్టుకుంటాను కదా, మరి ఆ పాత్ర బరువు ఏమైనా మారుతుందా అని అడుగుతాడు. అప్పుడు ఆ వ్యక్తి, లేదు గురువుగారు, ఆ పాత్ర బరువు ఏమీ మారదు అని అంటాడు. అప్పుడు ఆ గురువు, నాయనా, మరి బరువు మారనప్పుడు మరి నా చెయ్యికి నొప్పి ఎందుకు కలుగుతుంది? అప్పుడు ఆ వ్యక్తి, గురువుగారు, మీరు ఎక్కువసేపు దానిని విడవకుండా పట్టుకున్నారు కాబట్టి మీకు నొప్పి కలుగుతుంది అని అంటాడు. అప్పుడు ఆ గురువు, నాయనా, మరి నాకు కలిగిన నొప్పి నుండి నేను ఎలా తప్పించుకోవాలి? అప్పుడు ఆ వ్యక్తి, ఏం లేదు గురువుగారు, మీరు పట్టుకున్న ఆ మట్టి పాత్రను పక్కన పెట్టాలి, అప్పుడే మీకు నొప్పి తగ్గుతుంది అని అంటాడు. అప్పుడు ఆ గురువు, నాయనా, నీ జీవితంలో కలిగిన పరిస్థితులు కూడా ఈ మట్టి పాత్ర లాంటివే. ఆ జరిగిపోయిన విషయాలను కొద్దిసేపటి వరకు ఆలోచిస్తూ ఉంటే ఏమీ అనిపించదు, అంతా బాగానే ఉన్నట్టుగా అనిపిస్తుంది. అదే విషయాన్ని ఎక్కువసేపు ఆలోచిస్తూనే ఉంటే దానివల్ల నీకు మానసిక అశాంతి కలుగుతుంది. అదే విషయాన్ని ఇంకా ఎక్కువసేపు ఆలోచిస్తూనే ఉంటే అది నీ మానసిక స్థితినే మార్చేసి ఒక పిచ్చివానిలాగా మారుస్తుంది. అప్పుడు నువ్వు ఏమీ చెయ్యలేవు. నాయనా, మన జీవితంలో జరిగిపోయిన తప్పులను, పరిస్థితులను తలుచుకోవడం మంచిదే. కానీ అంతకంటే ముఖ్యమైనది జరిగిపోయిన విషయాల నుండి మనకు కావలసిన మంచిని, ఒకవేళ తప్పులు జరిగి ఉంటే ఆ తప్పులకు గల కారణాలను తెలుసుకొని ముందు ముందు అలాంటివి జరగకుండా వాటి నుండి పాఠాలను నేర్చుకొని ఇక ముందుకు సాగిపోవాలి. అక్కడే ఆగిపోవద్దు. జరిగిపోయిన ఒకే విషయాన్ని తలుచుకొని పదే పదే బాధపడితే ఈ మట్టి పాత్ర ఎలాగైతే చేతికి నొప్పిని కలిగిస్తుందో అదేవిధంగా ఆ ఆలోచనలు నీ మనస్సుకు బాధను కలిగించి అశాంతిని ఏర్పరుస్తాయి. జరిగిపోయిన దాని గురించే ఆలోచిస్తూ కూర్చుంటే ఈరోజు నీకు ఉన్న అత్యంత విలువైన సమయం వృధా అవుతుంది. నువ్వు ఇప్పుడు ఏ జరిగిపోయిన తప్పుల గురించి ఆలోచిస్తున్నావో వాటిని భవిష్యత్తులో జరగకుండా ఉన్నతమైన లక్ష్యాలను ఏర్పరచుకొని ఆనందంగా జీవించు అని అంటాడు. చూశారు కదా, మీరు కూడా జరిగిపోయిన విషయాల గురించి ఆలోచించకుండా, భవిష్యత్తు గురించి బెంగపడకుండా ఈరోజు మనకు ఉన్న ఈ విలువైన జీవితాన్ని, సమయాన్ని ధర్మబద్ధంగా జీవిద్దాం. చూశారు కదా, మీకు గనక ఈ వీడియో నచ్చితే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీకృష్ణ.